శోభన్ బాబు అసలు పేరు ఉప్పు శోభనా చలపతిరావు. జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఏడున ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించాడు. కృష్ణా జిల్లా చిన నందిగామ ఇతని స్వగ్రామం. తండ్రి పేరు ఉప్పు సూర్యనారాయణరావు. మైలవరం ఉన్నత పాఠశాలలో చదివే రోజుల్లో శోభన్ బాబు నాటకాల పైన ఆసక్తి పెంచుకొని అనతికాలంలో మంచి నటుడిగా పేరు పొందాడు. గుంటూరు ఎ సి కాలేజీలో పునర్జన్మ వంటి నాటకాలలో మంచి పేరు సంపాదించుకొన్నాడు. ఉన్నత పాఠశాల చదువు పూర్తి అయిన తర్వాత విజయవాడలో ఇంటర్మీడియట్, డిగ్రీ చదువు పూర్తి చేశాడు. చిన్నప్పటి నుండి సినిమాలంటే చాలా ఇష్టపడేవాడినని, తిరువూరులో కీలుగుర్రం తను చూసిన మొదటి సినిమా అని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. పాతాళ భైరవి, మల్లీశ్వరి, దేవదాసు తను బాల్యంలో బాగా అభిమానించిన సినిమాలని, మల్లీశ్వరి సినిమాను ఇరవై రెండు సార్లు చూశానని చెప్పాడు. మద్రాసులో కోర్సులో చేరినప్పటికీ నటన పైన ఆసక్తితో సినిమా ప్రయత్నాలు మొదలు పెట్టాడు. ఉదయం కాలేజీకి వెళ్ళి, మధ్యాహ్నం నుండి స్టూడియోల వెంట తిరిగేవాడు. అప్పుడే తన పేరును శోభన్ బాబుగా మార్చుకున్నాడు. పొన్నులూరి బ్రదర్స్ వారు దైవబలం చిత్రంలో రామారావు సరసన ఒక పాత్ర ఇచ్చారు. ఆ సినిమా పదిహేడు సెప్టెంబరున పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన విడుదల అయ్యింది కాని విజయవంతం కాలేదు. ఆ సమయంలోనే చిత్రపు నారాయణరావు నిర్మించిన భక్త శబరి చిత్రంలో ఒక మునికుమారునిగా నటించాడు. పంతొమ్మిది వందల అరవై జూలై పదిహేనున విడుదలైన ఆ సినిమా కాస్త విజయవంతమవ్వడంతో శోభన్ బాబు పేరు రంగంలో పరిచయమయ్యింది. అప్పటికే పెళ్ళయి భార్య పిల్లలతో ఉన్న శోభన్ బాబు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ, వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ చిన్న చిన్న పాత్రలను కూడా పోషించసాగాడు. గూఢచారి నూట పదహారు, పరమానందయ్య శిష్యుల కథ, శివుని వేషానికి రూ. పదిహేను వందలు పారితోషికం, ప్రతిజ్ఞా పాలన, నారదుని వేషానికి ఏడు వందల యాభై రూపాయలు పారితోషికం. ఈ సమయంలో నటించిన కొన్ని సినిమాలు. ఆ కాలంలో శోభన్ బాబుకు మంచి పేరు తెచ్చిన పాత్రలు అభిమన్యుడిగా నర్తనశాలలో, అర్జునుడుగా భీష్మలో, లక్ష్మణుడుగా సీతారామకళ్యాణంలో, కృష్ణునిగా బుద్ధిమంతుడులో. ఈ సమయంలో సహాయ పాత్రలు లభించడంలో నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు తనకు ఎంతో సహాయం చేశారని శోభన్ బాబు చెప్పాడు. అనతి కాలంలో దేవత, పండంటి కాపురం, కార్తీక దీపం, రఘురాముడు వంటి కుటుంబ కథా చిత్రాలలో నటించి మహిళా ప్రేక్షకులకు ఆరాధ్య కథానాయకుడయ్యాడు. దాదాపు అన్ని కుటుంబ చిత్రాలలో బాధ్యత గల కుటుంబ పెద్దగా, భార్యను ప్రేమించి గౌరవించే వ్యక్తిగా గౌరవప్రదమైన పాత్రలు పోషించాడు. అప్పట్లో అమ్మాయిలు తమకు కాబోయే భర్త శోభన్ బాబులా అందగాడు మాత్రమే కాకుండా ఆయన పోషించే పాత్రల వ్యక్తిత్వం కలిగి ఉండాలని కోరుకునేవారు.
రాముడు, కృష్ణుడు, అభిమన్యుడు మొదలైన పౌరాణిక పాత్రలే కాకుండా కొన్ని జానపద చిత్రాల్లో కూడా నటించాడు. అప్పటికే అగ్ర హీరోగా ఉన్న కాంబినేషన్ చిత్రాలలో ఎటువంటి భేషజాలు లేకుండా సాటి హీరోలతో నటించేవాడు. కొన్ని కాంబినేషన్ చిత్రాలు ఎన్టీఆర్తో ఆడపడుచు, విచిత్ర కుటుంబం, అక్కినేని నాగేశ్వరరావుతో పూలరంగడు, బుద్ధిమంతుడు, ఘట్టమనేని కృష్ణతో మంచి మిత్రులు, ఇద్దరు దొంగలు. ఫిల్మ్ ఫేర్ అవార్డు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. ఉత్తమ నటుడిగా నంది అవార్డు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. సినీగోయర్స్ అవార్డు పంతొమ్మిది వందల డెబ్బై, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. వంశీ బర్కిలీ అవార్డు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు. కేంద్ర ప్రభుత్వ ఉత్తమ నటుడు అవార్డు బంగారు పంజరం సినిమాకు పంతొమ్మిది వందల డెబ్బైలో శోభన్ బాబు గారి భార్య కుటుంబ సభ్యుల ఫోటో నెట్లో ఎక్కడా దొరకటం లేదు. శోభన్ బాబుకు మే పదిహేను పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిన కుమారితో వివాహమైనది. వారికి ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు. వారి పేర్లు కరోనా శేషు, మృదుల, ప్రశాంతి, నివేదిత. సినీరంగంలో ఉన్న శోభన్ బాబును క్రమశిక్షణతో కూడిన జీవితానికి ఉదాహరణగా చెప్పుకుంటారు. అతను ఎన్నడూ ఎటువంటి వ్యసనాలకు లోను కాలేదు. ప్రతిరోజు సాయంత్రం షూటింగ్ అయిన వెంటనే ఇంటికి చేరుకొని కుటుంబ సభ్యులతో సమయం గడిపేవాడు. వృత్తి కంటే కుటుంబంతో గడపడానికే ప్రాధాన్యతనిస్తూ అదే విషయాన్ని తోటినటులకు చెప్పేవాడు. శోభన్ తన సంతానాన్ని ఎన్నడూ సినీరంగంలోకి తీసుకొని రాలేదు. వయసు పైబడుతున్నప్పుడు కూడా హీరోగా నటించాడే తప్ప చిన్న పాత్రలు పోషించలేదు. వ్యక్తిగా శోభన్ బాబు చాలా నిరాడంబరుడు. ఎంతో డబ్బు సంపాదించినా ఎన్నడూ ఆడంబర జీవితం గడపలేదు. డబ్బును పొదుపు చేయడంలో, మదుపు చేయడంలో ఎందరికో ఆదర్శంగా నిలిచాడు. ఎందరికో సహాయాలు, దానాలు చేసినా, ఎందరికో ఇల్లు కట్టించినా ప్రచారం చేయించుకోలేదు. ఎన్నటికీ ప్రేక్షకులు మనసులో అందాల హీరోగా ఉండిపోవాలని భావించిన శోభన్ బాబు తన యాభై తొమ్మిదో ఏట నటజీవితానికి స్వస్తి చెప్పాడు. రెండు వందల ఇరవై పైగా చిత్రాలలో నటించి పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన హలోగురు చిత్రంతో తన ముప్పై ఏళ్ల నటజీవితానికి స్వస్తి చెప్పి చెన్నైలో తన కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలం గడిపేవాడు. శోభన్ బాబు రెండు వేల ఎనిమిది మార్చి ఇరవై ఉదయం గం ఉదయం పదకొండుకు పది నిమిషాలు ని లకు చెన్నైలో మరణించాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.